Senior అన్నా, మెగాస్టార్ అభిమానులే కదా సీనియర్, నువ్వు కూడా అభిమాని కదా. జై మెగాస్టార్, జై మెగాస్టార్, జై మెగాస్టార్, జై మెగాస్టార్. నాకు అందరూ పెడతాడా చిరంజీవి? జై చిరంజీవి. అంత పెడతా అలాగే ఉండాలి.
ఉందే.
ఊరికే
ఊరికే పట్టుకోండి.
ఊరికే అట్ట పెట్టు అంతే, ఎక్కువ పెట్టద్దులే బాబు.
సచ్చని ఈరోజు.
ఈరోజు మా దైవము మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బైవ పుట్టినరోజు శుభ సందర్భంగా KADAPA జిల్లాలో KADAPA నియోజకవర్గంలో జనసేన తరపున, చిరంజీవి అభిమానుల తరపున, KADAPA ప్రజల తరపున, అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా చిరంజీవి గారు నిండు నూరేండ్లు ఆరోగ్య ఐశ్వర్యంగా వర్ధిల్లాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. అలాగే చిరంజీవి అంటే ఒక లెజెండ్. తెలుగు ఇండస్ట్రీలో కానీ తెలుగు ప్రజల్లో కానీ బిలో యాభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ చిరంజీవి ఆదర్శంగా, చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకొని బతికిన వాళ్ళే, బతుకుతున్న వాళ్ళే. మాతో సహా, అంటే మాకు కూడా యాభై ఏళ్ళు ఉన్నాయి. మేము నాకు ఒక తెలిసిన నుంచి దాదాపు పది సంవత్సరాల నుంచి చిరంజీవిని కొలుసుకుంటా, చిరంజీవిని దైవంగా ఆరాధిస్తా. చిరంజీవి సినిమాలు చూసే చిరంజీవి మాదిరే కావాలని నేను ఈ స్టే ఈ స్టేజ్కి వచ్చాను. ఇంకా కూడా బ్రతికినంత వరకు చిరంజీవికి ఆరాధ్య దైవంగానే ఉండమని అనుకుంటాను. అలాగే సినీ ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరు కూడా చిరంజీవిని ఆదర్శంగా తీసుకొని సినీ ఇండస్ట్రీలో వచ్చిన హీరోలు ఈరోజు కూడా తొంభై పర్సెంట్ మంది. అలాగే చిరంజీవి I bank కానీ బ్లడ్ బ్యాంక్ కానీ పెట్టిన తర్వాతనే స్వచ్ఛంద సంస్థలు కానీ ఏ అయినా కూడా చిరంజీవిని ఆదర్శంగా తీసుకునే సేవా సంస్థలు వచ్చినాయి. అంతకుముందు మనమైతే చూడలేదు. అలాగే ఇంకా చిరంజీవి గారు మన కరోనాలో కూడా దాదాపు మూడు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కానీ జరిగింది. ఇలాంటి సేవ చేసే నాయకుడిని, హీరోని నేను ఇంతవరకు కని విని ఎరగని రీతిలో నేను చూడలేదు, ఇంకా చూడబోను కూడా అనుకుంటున్నా. అలాగే చిరంజీవి చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ ఒక పార్టీ పెట్టి ప్రజలకు సేవ చేస్తూ చిరంజీవి బాటలోనే నడుస్తున్నాడని నేను తెలియజేసుకున్నాను. జై చిరంజీవి, జై మెగాస్టార్.